హలో పీపుల్, మన వశిష్ఠ వాళ్ళు విజయవాడలోని పోరంకి నిడమనూరులో the first European style grand 3 and 4 BHK రెసిడెన్స్తో మీ ముందుకు వచ్చారు. మీరు spacious 3 and 4 BHK luxury residences కోసం చూస్తున్నారా? మీ ఊహకి ఏ మాత్రం తగ్గకుండా మన వశిష్ఠ ఒక న్యూ ప్రాజెక్ట్ ఒలింపియాని మీ ముందుకు తీసుకొచ్చింది. 4 acres, G+5 floors, 30 uniquely stylish blocks, 150 specially design ultra luxury రెసిడెన్సెస్తో మన విజయవాడ పోరంకి నిడమనూరులోని యూరోపియన్ లైఫ్ స్టైల్ని తలపించేలా రూపుదిద్దుకుంటుంది మన వశిష్ట Olympia. One floor for one residence, me floor మీకు మాత్రమే. 12,000 SFT luxurious club house, spacious park with open theatre, విజయవాడలోని మొట్టమొదటి grand European style water fountain and grand European entrance arch లాంటి బెస్ట్ ఎమ్యూనిటీస్ తో మీ లైఫ్ స్టైల్ ని the best life style గా మారుస్తోంది. ఈ ప్రాజెక్ట్ కి అత్యంత చేరువలోనే ఢిల్లీ public school, Shamrock International School and VR Siddharth Engineering College వంటి మరి ఎన్నో top educational institutions and just 5 minute to Chennai Kolkata National Highway and Gannavaram Airport.
Hospitals, shopping malls, banks లాంటి మరెన్నో సదుపాయాలకి కేవలం నిమిషాల దూరం. మీరు లగ్జరీ అండ్ కంఫర్ట్ కోసం చూస్తుంటే వశిష్ట ఒలింపియా మీకు ఒక చక్కని ఎంపిక. ఇక ఆలస్యం దేనికి? విజయవాడలోని వశిష్ట ఒలింపియా మీకు స్వాగతం పలుకుతోంది.